హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన కర్రీ వచ్చి క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. కానీ నేను ఇలా మినపగుళ్ళు వేసుకుంటున్నాను. ఇవి వేసుకోవటం వల్ల తినేటప్పుడు పంటి కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఉంటే పోపు దినుసులు వేసుకోండి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. ఇది లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రై అయ్యేలోపు మనం సన్నగా పొడుగ్గా పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసుకోవాలి. ఒక నాలుగు వేసుకుంటున్నాను నేనైతే. నేను తీసుకున్న వన్ కేజీ కాలీఫ్లవర్కి ఇవి తీసుకుంటున్నాను. అలాగే వన్ కేజీకి టమాటాలు కూడా ఒక పది టమాటాలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా పచ్చిమిరపకాయలు లైట్గా ఫ్రై అవ్వాలి. టమాటాలు కాలీఫ్లవర్ వేసి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే గోబీ మంచూరియా కూడా చేస్తారు కదా, త్వరలో మన ఛానల్లో ఆ వీడియో కూడా చేయబోతున్నాను. అలాగే ఇవి కొంచెం మగ్గినాయి కదా, దీంట్లోనే టమాటాలు పెద్దవి అయితే పది వేసాను ఫ్రెండ్స్. కేజీకి పది టమాటాలు అయ్యే, చిన్నవి అయితే పదిహేను దాకా వేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని ఫ్రై లాగా చేసి ఉంటారు కదా, ఇలా టమాటాలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ మసాలాలతో చాలా టేస్టీగా ఇంట్లోనే చేసుకోవాలి. నేను ఏ కూర చేసినా తక్కువ మసాలాలతోనే చేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే పిల్లలు కూడా తినేలాగా ఉండాలి అనేసి. అలాగే ఇది కొంచెం త్వరగా మగ్గటానికి దీంట్లో కొంచెం పసుపు వేసాను. అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను, ఒక స్పూను సరిపోతుంది. కాకపోతే మనం తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా వేయటం వల్ల టమాటా త్వరగా మగ్గుతుంది. అలాగే కాలీఫ్లవర్ ముందుగానే నేను కట్ చేసుకొని దాన్ని వాటర్లో వేసుకున్నాను. అలా వేసుకోవటం వల్ల దాంట్లో ఉన్న పురుగులు ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే పోతుంది. కొంచెం దాంట్లో సాల్ట్ వేసుకొని వాటర్లో పెట్టేసుకోవాలి. అవి కొంచెం పక్కన పెట్టేశాను. మనం ఇప్పుడు టమాటాలు మగ్గినాయి కదా, మనం దీంట్లోనే కాలీఫ్లవర్ వాటర్లో వేసాం కదా, వాటర్ ఏమీ లేకుండా శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఆ పువ్వు వేసుకోవాలి. ఎందుకు చూపించలేకపోతున్నానంటే మా వారికి పనికి టైం అవుతుంది, అందుకని త్వర త్వరగా చేస్తున్నాను, అందుకని చూపించలేకపోయాను ఫ్రెండ్స్. వాటర్లోంచి తీసుకొని శుభ్రంగా ఇలా వేసుకోవాలి. చూసారా, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఎలాగో కాలీఫ్లవర్ దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి కూర మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నారు కానీ ఫ్రెండ్స్ ఎవరు లైక్ చేయట్లేదు, ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉంటేనే కదా నేను ముందుకెళ్తానికి. అలాగే మీరు లైక్ చేయటం వల్ల నా వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇదంతా బాగా మనం కలిసేలా టమాటాలో కాలీఫ్లవర్ని కలుపుకుందామండి. ఇదంతా ఇలా కలిసింది కదా, ఇట్లా కలుపుకున్న తర్వాత కాసేపు మనం దీన్ని ఇలాగే ఉడికించుకోవాలి. ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత దీంట్లోనే మనం కారం వేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ వేస్తున్నాను. తక్కువ మసాలాలని చెప్పాను కదా, ఇదేనండి కొంచెం తక్కువగా కారం. అలాగే దీంట్లోనే మనం ఇది అంతా కొంచెం వేసుకున్న తర్వాత దీంట్లో ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడే మనం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఎందుకు అంటే స్పైసీ ఎందుకు తినమంటే ఇప్పుడున్న పరిస్థితులకి ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్యం ఉంటుంది కదా. ఎందుకు మసాలాలు ఎక్కువ తిని ఆరోగ్యం పాడు చేసుకోవటం కంటే తక్కువ మసాలాలతో ఫుడ్ తీసుకోవాలనేసి, అలాగే చిన్నపిల్లలు కూడా తినేలా ఉండాలనేసి నేను చేస్తున్నాను. ఇక్కడ కొంచెం ఒక స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను. అలాగే ఇంకొక స్పూన్ ధనియాల పొడి కూడా వేయాలి. ఇక్కడ కెమెరాకి పొగ రావటం వల్ల సరిగా క్లారిటీ లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం ఓపిక చేసుకొని మంచిగా చూడండి ఫ్రెండ్స్. ఒక స్పూన్ ధనియాల పొడి, ఇంకింతే దీంట్లో మసాలా ఇంకేమీ వేయను. అల్లం చిన్నుల్లిపాయ పేస్టు, ధనియాల పొడి వేసాను. అలాగే కారం, ఉప్పు, పసుపు, ఇంకింతేనండి. ఇంకేం మసాలాలు వేయట్లేదు. ఈ కర్రీ ఇంకింతే. దీంట్లో మనం ఈ మసాలాలు ఇవన్నీ దీనికి పట్టేలాగా ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేస్తే అదంతా దానికి పడుతుంది. తర్వాత చూసారా ఇక్కడ వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ మొక్క మునిగేలా పోసుకోవాలి. మాకు ఏ కూరైనా కొంచెం పులుసులా తినటం ఇష్టం. మీలో ఎంతమంది ఇలా పులుసులా తింటారో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఉడికించుకోవాలి, దగ్గరికి ఎలా ఉడికించుకోవాలి. ఇలా పులుసులాగా తినే ప్రతి కూరలు మనకి చాలా ఆరోగ్యానికి ఎంతో మంచిది. త్వరగా అరుగు అరుగుదల అవుతుంది అంటారు కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా ఇలా వాటర్ పోసాం కదా, కొంచెం దగ్గరికి అయింది. ఇంకొక టెన్ ఫిఫ్టీ మినిట్స్లో ఈ కూర రెడీ అయిపోతుంది. ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. అలాగే ఇక్కడ నేను ఉప్పు చూసాను, మనం ఇందాక కొంచెం వేసుకున్నాం కదా, అందుకని మళ్ళీ కొంచెం వేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్, మొత్తం రెండు స్పూన్లు పట్టింది ఫుల్గా. చూసారు ఇదంతా కొంచెం వేసుకొని ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అయిపోయినట్టేను. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకని నేను వేసుకోవట్లేదు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లీజ్ ఇబ్బంది పడకుండా వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయమాకండి. అలాగే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు ఎంత పర్ఫెక్ట్, ఎంత బాగుందో చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు ఉండాలని కోరుకుంటూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టండి. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నా అంటే వీడియో చూసి వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.